జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన చరిత్రకు సంబంధించిన పుస్తకాలను మన మోడీ ప్రభుత్వం ఇప్పుడు పూర్తిగా మార్చేస్తుంది. సరే, ఇది మంచి పరిణామమే కదా. ఈ న్యూస్ చూడండి ఒకసారి, సూపర్గా ఉంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఓకేనా? సరే, ఈ న్యూస్ చెప్పబోయే ముందు మీకు అందరు కూడా ఒక చిన్న విజ్ఞప్తి. మన NewsAkhanda ఛానల్ నిర్వహణకు, అదేవిధంగా మన ఛానల్ బలోపేతానికి నెలలో ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా మీ శక్తి మేరకే, నేను అంత కావాలి ఇంత కావాలని చెప్పడం వల్ల మీ శక్తి మేరకు మన ఛానల్కు ఆర్థిక సహకారం అందించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నా. మామూలుగా మనకు రెండు లక్షల నలభై వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. నిజం చెప్తున్నా, దైవ సాక్షిగా కనీసం వంద మంది కూడా రెండు లక్షల నలభై వేల మందిలో వంద మంది కూడా సపోర్ట్ చేయడానికి ముందుకు రావడం లేదు. ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళు కూడా ఏంటంటే పెద్దవాళ్ళు, రిటైర్ అయిపోయిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇదిగో నాయనా మా పెన్షన్ వస్తుంది, ఆ డబ్బులో తీసిస్తున్నాం అని చెప్పేసి కొంతమంది అట్లా ఆ విధంగా వాళ్ళకు వచ్చిన దాంట్లో వాళ్ళ శక్తి మేరకు సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా అరాకొరా ఎవరెవరు యువత అయితే కనీసం వంద మందిలో ఒకరిద్దరు కూడా ముందుకు రావడలే. సినిమాలు చూసేదానికి ఉంటుంది, షికార్లు చేసేదానికి ఉంటుంది, రకరకాల బంత విచ్చలవిడిగా జలసాలు చేసేదానికి ఉంటుంది. కానీ ఒక మంచి పని చేసేదానికి సపోర్ట్ చేసేదానికి వీళ్ళకి మనసు రావడం లేదంటే ఇంకేం ఆలోచించాలా? మొన్న ఒక పెద్ద ఆయన అయితే ఫోన్పే ఏదో టెక్నికల్ ఇష్యూ అనేది పని చేయలే. సరే సార్ మీకు స్కానర్ పంపిస్తాను చేస్తారంటే, లేదండి నాకు తెలియదు అని అన్నాడు. సరే మీ ఇంట్లో పిల్లోళ్ళు అయి ఉంటారు కదా, ఎవరికైనా చెప్పి చేయించండి అంటే, నేను మీకు పంపించే డబ్బులు అది కూడా మా బిడ్డలకు తెలియకుండా పంపిస్తానన్నాడు. ఒక్క నిమిషం అట్లా నాకు మనసు చచ్చిపోయింది. ఎందుకంటే నన్ను కూడా ఆయన బిడ్డలా భావించి, సరే ఏదో పని మనోడు ఏదో మంచి పని చేస్తాడు, దానికి ఏదో మన శక్తి మేరకు ఏదో సపోర్ట్ చేద్దామని చెప్పేసి ఇంట్లో తమ బిడ్డలు కూడా చెప్పకుండా సపోర్ట్ చేస్తానంటే ఏమి చేసి అలాంటి వాళ్ళ రుణం నేను తీర్చుకోగలుగుతాను? మీరు కూడా ఒకసారి ఆలోచించండి. పెద్దోళ్ళేమో ఆలోచించేళ్ళేమో దేశం కోసం ధర్మం కోసం సరే మనం మనం ఎలాగూ మనం మన వయసు అయిపోయింది, మనం ఏం చేయలేకున్నాము, చేసేవాళ్ళకైనా సపోర్ట్ చేద్దామని చెప్పేసి వాళ్ళు అట్లా తప్పించిపోతున్నారు. వీళ్ళు మిగతా వాళ్ళేమో ఏమి చెప్పాలో కూడా అర్థం కావడంలే. ఎట్లా కూడా ఏ ఎలా ఏ విధంగా అడిగినా కూడా సపోర్ట్ చేయలేకపోతే ఇంకేం మాట్లాడాలా? సరే, ఈ స్క్రీన్ మీద వచ్చేసి క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేసైనా పంపించవచ్చు. కింద వచ్చేసి గూగుల్ పే, పేటిఎం, ఫోన్పే నెంబర్లు ఉంటాయి, దానికైనా పంపించవచ్చు. అలాగే కామెంట్ బాక్స్లో అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, దానికైనా పంపించవచ్చు. ఒకవేళ మీరు ఏ విధంగా ట్రై చేసినా కూడా మీకు డబ్బులు పంపించడంలో ఏమైనా ఇబ్బందులు ఎదురైతే అదే నెంబర్ వాట్సాప్ ఉంటుంది, నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీరు కాల్ చేసినప్పుడు నేను ఏదైనా షూటింగ్లో ఉండొచ్చు, లేదా ఇంకో పనిలో ఉండొచ్చు, నేను మీకు ఆన్సర్ చేయలేకపోవచ్చు. కానీ వాట్సాప్లో మీరు చేసే మెసేజ్కు ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను, హండ్రెడ్ పర్సెంట్. అది విషయం అయితే. సరే, ఇక విషయానికి వస్తే మనది వేలాది సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేశం. ఆనాటి నుంచి ఈనాటి వరకు మన చరిత్రను అతి గొప్పదైన చారిత్రాత్మకమైనదిగా ఐక్యరాజ్య సమితి పేర్కొనింది. ఎవరు? ఐక్యరాజ్య సమితి. అప్పట్లోనే ప్రపంచంలో అనేక దేశాలకు మన దేశం నాగరికత నేర్పింది. మనల్ని పరిపాలించినటువంటి తురకలు, అదేవిధంగా బ్రిటిష్ వాళ్ళు మన నుంచి నాగరికతను నేర్చుకున్నటువంటి వాళ్ళే కొద్దో గొప్ప. సరే, మన దేశంలో అప్పట్లో హిందూ రాజుల మధ్య ఉన్నటువంటి అనైక్యత మూలంగా ఈ ముస్లింలు అదేవిధంగా బ్రిటిష్ వాళ్ళు మన దేశంలోకి అడుగుపెట్టినారు. ఇక్కడ మరో విషయం ఏంటంటే మన దేశంలోకి ప్రవేశించినటువంటి తురకలు కేవలం మగోళ్ళు మాత్రమే మన దేశంలోకి అడుగుపెట్టారు. ఇక్కడ తురకలు అని చెప్పి ఎందుకంటున్నారంటే తురుష్కులు ఏదో కాలగమనంలో ఏదో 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 తురకలు అని చెప్పి వచ్చిందంట, అర్థమవుతుందా? కాబట్టి ఇప్పుడు మనోళ్ళు కూడా చాలా మంది తురకోళ్ళు తురకోళ్ళు అంటూ ఉంటారు. ఎవరన్నా మామూలుగా ముస్లింలు మీరు ఏమిటోళ్ళు అని చెప్పేసి మనం ఏదైనా ఎక్కడైనా బయట ఏదైనా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళని అడిగినా కూడా మీరు ఏమిటోళ్ళు అంటే మేము సాయిబులు అని చెప్పి కొంతమంది చెప్తారు, మేము తురకోళ్ళమే అని చెప్పి కొంతమంది చెప్తారు. కాబట్టి ఈ పదం అనేది వాడాల్సి వస్తుంది, ఎందుకంటే అందరికీ అర్థం అవడం కోసం. ఓకేనా? చెప్పే కదా, వీళ్ళు మన దేశంలోకి వచ్చినప్పుడు మగోళ్ళు మాత్రమే వచ్చినారు, కానీ ముస్లిం మహిళలు మన దేశంలోకి రాలా. అంటే ఈ తురకలు మన దేశంలోని హిందూ మహిళలను చెరబట్టి వాళ్ళను బలవంతంగా ఎత్తుకొని పోయి వాళ్ళను మతం మార్చి పెళ్ళిళ్ళు చేసుకున్నారు. అలాగే అమాయక ప్రజలను భయపెట్టి బలవంత పెట్టి ప్రలోభ పెట్టి వినకపోతే చంపైనా సరే ఆ విధంగా లక్షలాది మందిని మతం మార్చినారు. వచ్చిందేమో మగవాళ్లే, ఆడవాళ్ళు రాలా. కానీ ఏడ మన ఆడబిడ్డల్ని ఎత్తుకొని పోయి వాళ్ళే బలవంతంగా పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళ ద్వారా సంతానాన్ని అయితే పెంచుకున్నారు. ఫలితంగా మన దేశంలో ముస్లింల జనాభా అనేది పెరిగిపోయింది. ఎంత దారుణం ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఉండే వాళ్ళు ఏ ఒక్కరు కూడా ఒరిజినల్ ముస్లిం కాదు. ఈ ముస్లింలు అనేవాళ్ళు వీళ్ళంతా వచ్చింది కూడా ఎడారి ఎడారి దేశాల నుంచే. ఇక బ్రిటిష్ వాళ్ళు కూడా అంతే, వాళ్ళు కూడా మన దేశంలోకి ప్రవేశించి మన దేశంలోని వివిధ వర్గాల ప్రజలను ప్రలోభపెట్టి, మభ్యపెట్టి, బలవంత పెట్టి, భయపెట్టి బలవంతంగా మతం మార్చి క్రిస్టియన్లుగా తయారు చేసినారు. ఫలితంగానే మన దేశంలో క్రిస్టియన్ల జనాభా కూడా ఏర్పడింది. నేను ఇక్కడ ఇంకొక మాట చెప్పాల, కొంతమంది సేవ అని చెప్పేసి ఈ చారిటీలు, ట్రస్ట్లు అది ఇది అని చెప్పేసి సేవ పేరుతో కూడా, అంటే నువ్వు మతం మారితే నీకు బాగుంటుంది, మతం మారితే నీకు వైద్యం అందిస్తాం, అది కూడా ఇంగ్లీష్ వైద్యం అని చెప్పి చెప్పి ఆ విధంగా ఎంతోమందిని సామాన్యులు అమాయకులందరినీ కూడా మతం మార్చారు. అలాంటి వాళ్లకు మదర్ అని చెప్పి కూడా మనోళ్ళు బిరుదులు ఇచ్చారు. సిగ్గుచేటు కదా. సరే, నిజానికైతే మొఘలాయులు మన దేశానికి రాకముందు మన దేశంలో ఇస్లాం అనేదే లేదు. అసలు ముస్లింలు అంటే ఎవరో కూడా ఎవరికి తెలియదు. అప్పట్లో మన దేశం ఆఫ్ఘనిస్తాన్ వరకు విస్తరించుందనమాట. కానీ నేను ఇందాక చెప్పినట్టుగా మన దేశ హిందూ రాజులు చక్రవర్తుల్లో ఉన్నటువంటి అనైక్యత కారణంగానే మన దేశాన్ని తురకలు దాదాపుగా ఆరు వందల సంవత్సరాల పైగా పరిపాలించినారు. వాస్తవానికి మన దేశంలో ఉండేటటువంటి ముస్లింలు కావచ్చు, లేదా పాకిస్తాన్లో ఉండేటటువంటి ముస్లింలు కావచ్చు, బంగ్లాదేశ్లో ఉండేటటువంటి ముస్లింలు కావచ్చు, వీళ్ళు నిజమైనటువంటి ముస్లింలు కాదు. వాళ్ళు కూడా ఒకప్పుడు అందరూ కూడా హిందువులే. సరే, తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో మన స్వాతంత్రం అయితే వచ్చింది. ఇక స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యాశాఖ మంత్రులుగా ముస్లింలనే పెట్టింది. చూడండి ఏమి దరిద్రమో చూడండి. అంటే మన దేశంలో హిందువుల్లో తెలివైన వాళ్ళు లేరా, విద్యాశాఖ మంత్రులుగా పనిచేసే వాళ్ళు లేరా, అంత సమర్థులు లేరా అంటాలే. అది కూడా ఎవడు మనకి ఎవడైతే ఒక తొలి విద్యాశాఖ మంత్రి అయినాడో అతను మన దేశానికి సంబంధించినవాడు కాదు, ఎవడో సౌదీ నుంచి వచ్చినాడు అనమాట. ఆయన తీసుకుపోయి విద్యాశాఖ మంత్రిని చేశారు. ఏమి దరిద్రం అనాలా, ఏమి దౌర్భాగ్యం అనాలా. ఇక ఈ ముస్లిం మంత్రులు మన దేశ చరిత్రను పూర్తిగా మార్చేశారు. మార్చుకుంటా ఉంటే ఆశ్చర్యపోవాలి కానీ మార్చితే ఆశ్చర్యపోవడం ఎందుకు? ఈ మొఘలులంతా కూడా గొప్పోళ్ళని, అక్బర్ the great అని, భారతదేశం విడిపోవడానికి కారణం హిందువులేనని చెప్పి చెప్తా మన పాఠ్యాంశాలను తయారు చేశారు తల్ల కిందులు చేసి. అంటే మనది కాని చరిత్రను మన చేత చదివించినారనమాట. అది మన దౌర్భాగ్యం, మన దరిద్రం. సరే, భారతదేశం అయితే విడిపోయింది. ఈ విడిపోయినటువంటి భారతదేశాన్ని సరిగ్గా విడగొట్టకుండానే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం రాజీ మార్గాన్ని పాటించింది. దీంతో కాశ్మీర్ అనే విషయం తేలకుండానే భారతదేశం అలాగే పాకిస్తాన్ అనే రెండు దేశాలు ఏర్పడినాయి. కాశ్మీర్ విషయం మాత్రం రావణ కాష్టంలాగా సాగుతానే వచ్చింది. అందుకు కారణం కూడా కాంగ్రెస్ పార్టీనే. సరే, ఇప్పుడు ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం ఎన్సిఈఆర్టీ పుస్తకాల్లో ప్రచురించిందనమాట. పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశం విడిపోవడానికి కారణం ముగ్గురని, వాళ్ళలో లార్డ్ మౌంట్ బాటన్ ఒకరైతే రెండో వాడు వచ్చేసి మహమ్మద్ అలీ జిన్నా, ఈడొచ్చేసి పాకిస్తాన్ వాడు అనమాట. ఇక మూడోది వచ్చేసి కాంగ్రెస్ పార్టీ అన్న నిజాలను ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ సిలబస్లో చేర్చిందనమాట. మన దేశ విభజనకు చెందినటువంటి పూర్తి వివరాలను రెండు మాడ్యూల్స్గా సెంట్రల్ సిలబస్లో చేర్చారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అని మాత్రం కాదు, కాంగ్రెస్ పార్టీ అప్పట్లో ఉన్నది వచ్చేసి ఇప్పుడంటే చాలా చాలా పార్టీలు ఉన్నాయి మన దేశంలో. అప్పట్లో వచ్చేసి కాంగ్రెస్ పార్టీ అనేది అదొక కూటమి అనమాట, అదొక యూనియన్ లాగా. దాంట్లో వచ్చేసి ఇప్పుడు మనం మహాత్మా గాంధీ అని చెప్పి చెప్పుకుంటున్నాం కదా, ఆయన ఉన్నాడు, ఆయనకు ఏకంగా మనం జాతిపిత అని చెప్పి చెప్పుకుంటున్నాం. వాస్తవానికి చెప్పాలంటే మన దేశం ముందు కూడా ఉన్నింది, ఏదో కొత్తగా ఏర్పడలా. కొత్తగా ఏర్పడింది వచ్చేసి పాకిస్తాన్. ఈయనైతే జాతిపిత అయితే పాకిస్తాన్ కావాలి కానీ మన దేశానికి ఎట్టవుతాడు? సరే, ఈయన ఒకడు కావచ్చు, అదేవిధంగా ఈయన జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మన దేశానికి స్వాతంత్రం ఇచ్చిన తర్వాత ఎవరు ప్రధానమంత్రి కావాలని చెప్పేసి ఓటింగ్ జరిపితే ఎక్కువ ఓట్లు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి వచ్చినాయి. కానీ లింగులింగ్ అని చెప్పి రెండు ఓట్లు వచ్చినటువంటి నెహ్రూని తీసుకొచ్చి షార్ట్ కట్లో ఈ గాంధీ ఏదా ఆయనకు అవకాశం ఇచ్చి ఆయన ప్రధానమంత్రిని చేశాడు. ఒక అసమర్థుడిని, ఒక చేతగానోడిని. ఇంకేం మాట్లాడాలా? దేశం ఎట్లాగా ఇంకెట్లుంటుంది? అదే ఆ రోజు కనుక సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రధానమంత్రి అంటే ఈ రోజు మన దేశ స్థితిగతులు ఇంకొక రేంజ్లో ఉండిండు. కానీ ఈ నెహ్రూని తీసుకొచ్చాడా? నెహ్రూ ఇదేదో మళ్ళా ఏదో రాచరిక పాలన అన్నట్టు మళ్ళా ఆయన పోయిన తర్వాత ఆయన కూతుర్ని, ఆయన ఆమె వచ్చినాక ఆయన ఆమె కొడుకుని, ఇప్పుడు మళ్ళా కొన్ని రోజులు వచ్చేసి ఆ సోనియా గాంధీ పాలన, ఇప్పుడు వచ్చేసి rahulgandi నేను ప్రధానమంత్రి అవ్వాలని చెప్పేసి ఇది ఏమన్నా రాచరిక పాలన, కుటుంబ పాలన? మనకు స్వాతంత్రం వచ్చిందా అసలు రాలేదా? ఏం జరుగుతుంది మన దేశంలో? ఈ విధంగా ఈ దరిద్రాన్ని అంతా కూడా తీసుకొచ్చింది ఎవరయ్యా అంటే కాంగ్రెస్ పార్టీనే.
సరే, మొదటి మాడ్యూల్ని అయితే ఆరో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు చేర్చారు. ఇక రెండో మాడ్యూల్ను తొమ్మిదవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు, అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చేర్చారనమాట. అంటే మన దేశ విభజనకు సంబంధించినటువంటి అన్ని కుట్రలను విద్యార్థులకు అందరికీ తెలిసేలా, అంటే ఇప్పుడు నేను చెప్పింది మీకు రెండు ముక్కల్లోనే అర్థమైందా? కుట్రలు ఏవేవైతే ఉన్నాయో అన్నిట్లు కూడా విద్యార్థులకు తెలిసేటట్టు మన హిస్టరీ పుస్తకాలను తయారు చేస్తున్నారనమాట. ఇప్పుడు ఇదైతే ఎంత గొప్ప ముందడుగంటే మాటల్లో చెప్పలేం. పాదాభివందనం. ఈ ఆలోచన ఎవరైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారో వాళ్ళకు మామూలుగా రుణపడలేం మేమైతే. ఎందుకంటే మా దేశ మూలాలను మీరు నిలబెడుతున్నారు వాస్తవంగా చెప్పాలంటే. లేకపోతే ఎంతమందికి తెలుసు అసలు వాస్తవాలు, ఎంతమందికి తెలుసు అప్పట్లో ఏం జరిగిందనేది తెలియదు కదా. కానీ దీనిపైన ఎప్పట్లాగే కాంగ్రెస్ పార్టీ మాత్రం మండిపడుతుంది. దేశ విభజనకు కారణం వీళ్ళు కాదంట. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో గుజరాత్లో జరిగినటువంటి హిందూ మహాసభ మూలంగానే మన దేశం రెండు ముక్కలైపోయిందంట. ఒక విచిత్రమైన వాదనను తెర మీదకి తీసుకొచ్చారు. అంతే కదా, వీళ్ళు ఎప్పుడు కూడా తప్పులు ఒప్పుకోరు, ఎంతసేపటికి పక్కన వాళ్ళ మీద దుబ్బేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా అదే జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు మన దేశ చరిత్ర గురించి మనం పూర్తిగా తెలుసుకునే అవకాశాన్ని మన మోడీ ప్రభుత్వం అయితే కల్పిస్తుంది. అందుకు మోడీ గారికి మనం అందరం కూడా ఖచ్చితంగా ధన్యవాదాలు అయితే తెలియజేయాలి. అది విషయం అయితే ఎవరు గొప్పోళ్ళు అసలు? కనీసం చాబా సినిమా వచ్చే వరకు ఛత్రపతి శివాజీ మహారాజుకు ఒక కొడుకున్నాడు, ఆయన పేరు సంభాజీ అని కూడా చాలామందికి తెలియదు. నూటికి తొంభై శాతం మంది ప్రజలకు తెలియదు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి మన మన చరిత్ర అసలు మనం ఎంతమంది చదివినామో, ఎంత బాధాకరం. అలాంటిది అక్బరు వాడి కొడుకు, వీడి కొడుకు, వాడి మనవడు, ఈడు, మీ బతుకులు జడ. ఎవడైతే మన దేశం మీద దండయాత్రకు వచ్చి మన ఆడబిడ్డలు ఎత్తుకొని బలవంతంగా పెళ్ళిళ్ళు చేసుకొని మన వాళ్ళని చంపి భయపెట్టి బలవంతంగా మత మార్పిడి చేసి ఎవరైతే ఇన్ని దారుణాలు చేశారో వాళ్ళు గొప్పోళ్ళుగా, వాళ్ళేదో మహానుభావులుగా, వాళ్ళేదో త్యాగశీలుగా వాళ్ళ చరిత్రలు మన దగ్గర చదివించినారు. ఎవరైతే మన కోసం తమ ప్రాణాలు తృణప్రాయంగా అర్పించినారో కనీసం వాళ్ళ పేర్లు కూడా మనం తెలుసుకోలేకపోయినాం. కాదియా, హిందూ రాష్ట్రం కోసం, మన స్వరాజ్యం కోసం, ఆ హిందువుల స్వాభిమానం కోసం సంభాజీ మహారాజు ఆయనకి ఎంత ఘోరమైన మరణం వచ్చింది ఆయనకు. కనీసం అంతటి ఘోరమైన మరణం ఆయనకు వస్తే ఆయన పేరు ఎంతమందికి తెలిసిందియా? ఇలాంటి వాళ్ళు చరిత్రలో ఎంతమంది ఎంతమంది అంటాలే. సిగ్గుపడాలి నిజంగా మనమైతే ఇలాంటి దరిద్రాన్ని ఇంకా మనం మోస్తా ఉండేందుకు. ఛీ మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే, నచ్చకపోతే ఇంకా మీరు ఖచ్చితంగా ఇంకా ఇంకేదో అనుకోవాలి నేనైతే. ఈ న్యూస్, ఇలాంటి న్యూస్ పది మందికి తెలియాలా. నా వల్ల, మీ వల్ల, మన వల్ల ఒకరిద్దరిలో మార్పు వచ్చినా కూడా సంతోషమే కదా. దానికోసమే కదా మనం ఇంత తాపత్రయపడుతుంది. దీంట్లో రిస్క్ ఉంటుందని చెప్పి నాకు తెలుసు, దీనివల్ల ఇబ్బందులు ఉంటాయని చెప్పి నాకు తెలుసు. కానీ ఈరోజు మనం గొంతెత్తకపోతే, ఈరోజు మనం వాస్తవాలను మాట్లాడుకోకపోతే ఏంది భవిష్యత్తు, ఏంది దేశ భవిష్యత్తు ఏంది? వాస్తవాలు తెలియకనే కదా ఎవరికి వారే యమునా తీరి అన్నట్టు స్వార్థం అనే మాయలో మునిగిపోయి ఎవరి పాటికి వాళ్ళు బతుకుతున్నారు. డబ్బు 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 అని చెప్పేసి సుఖాలు, ఆ భోగాలు వాటి వెనకబట్టి పరిగెత్తున్నారు.
కనీసం దేశం అని కానీ దేశం గురించి కానీ ఎంతమంది ఆలోచన చేస్తున్నారు? అందుకే ఒకరిద్దరిలో మార్పు వచ్చినా సంతోషమే. కాబట్టి మీకు ఎంతమందికి వీలైతే ఎన్ని ఎన్ని గ్రూపుల్లో వీలైతే అన్ని గ్రూపులకు షేర్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన ఛానల్ను పరిచయం చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్.